హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం ఎక్సెల్ డేటా ఎంట్రీ టిప్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో బ్లాంక్స్ని ఎలా డిలీట్ చేయాలి, సో రిపోర్ట్స్లో ఉన్న డూప్లికేట్ డేటాస్ని ఎలా రిమూవ్ చేయాలి, అలాగే transfer data rows to columns, so రోస్లో ఉన్న డేటాస్ని కాలమ్స్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి, అలాగే డేటాస్ని ఎలా ఫిల్టర్ చేయాలి. సో చాలా useful tip like create list of datas గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ చూడండి. సో డేటాస్లో ఎక్కడైతే బ్లాంక్స్ ఉన్నాయో వాటిని మనం రిమూవ్ చేయడానికి సో డేటాని అంతటిని పూర్తిగా సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రోల్ జీ ప్రెస్ చేయాలి. కంట్రోల్ జీ ప్రెస్ చేస్తే ఇక్కడ గో టు ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ ఇలా క్లిక్ చేసి ఇక్కడ బ్లాంక్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో సెలెక్ట్ చేసి then okay ఇస్తాం. ఎప్పుడైతే అలా సెలెక్ట్ చేస్తామో సో ఎక్కడైతే బ్లాంక్ సెల్స్ ఉన్నాయో అవి సెలెక్ట్ అవుతాయి. ఇప్పుడు కంట్రోల్ అండ్ మైనస్ ప్రెస్ చేస్తే ఒక మెనూ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు షిఫ్ట్ సెల్ టాప్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసి ఓకే చేయండి. సో ఆ సెల్స్, బ్లాంక్ సెల్స్ అన్నీ కూడా డిలీట్ అవుతాయి. Transfer data rows into columns. So ఇలా హారిజెంటల్గా ఉన్న డేటాస్ని మళ్ళీ మనం కాలమ్స్లోకి కన్వర్ట్ చేయడానికి సో డేటాని అంతటిని పూర్తిగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ డేటాని కాపీ చేస్తాము. ఇక్కడ కాపీ ఆప్షన్ పైన క్లిక్ చేసి తర్వాత ఈ డేటాని పేస్ట్ చేయడానికి ఇక్కడ పేస్ట్ అనే ఆప్షన్ దగ్గరికి వెళ్ళి పేస్ట్ స్పెషల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్స్పోజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి ఓకే ఇస్తాం. సో ఆ డేటా అనేది మీకు వర్టికల్గా చేంజ్ అవుతుంది. కావాల్సిన డేటాస్ని కాపీ చేసి పేస్ట్ స్పెషల్ ఆప్షన్ ద్వారా ఇలా డేటాస్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. Filter data into reports. So ఇలా డేటాస్ని ఒక కేటగిరీ వైజ్ డివైడ్ చేయడానికి లైక్ ప్లేస్, లేకపోతే ఏజ్, క్లాస్ వైజ్ ఇలా డేటాస్ని ఫిల్టర్ చేయడానికి మనం ఫిల్టర్ ఆప్షన్ని యూజ్ చేస్తాము. సో దీనికోసం హెడ్డింగ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ డేటా మెనూలో ఫిల్టర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. దాంతో ఈ హెడ్డింగ్స్కి డ్రాప్ డౌన్ బటన్స్ వస్తాయి. ఈ బటన్స్ పైన క్లిక్ చేసి మనకు ఎలా డేటాని ఫిల్టర్ చేయాలో, అంటే ఇక్కడ నేను పర్టికులర్ ప్లేస్ నేమ్ తీసుకున్నాను, ఓకే చేస్తే ఆ ప్లేస్కి సంబంధించిన డేటా అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇలా మీరు మీ డేటా రిపోర్ట్స్లో ఉన్న class wise, age wise, place wise, so particular reports నుంచి డేటాస్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. So create list of data. So create రెగ్యులర్గా మనం కొన్ని లిస్ట్ ఆఫ్ నేమ్స్ని ఎంటర్ చేయాల్సి వస్తే, సో డబుల్ టైం ఎంట్రీస్ చేయాల్సి వచ్చినప్పుడు సో ఆ డేటాను అంతటిని ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా ఏవైతే లిస్ట్ ఆఫ్ వాల్యూస్ ఎంటర్ చేస్తారో అవి ఇక్కడ ఎంటర్ చేసుకొని సో డేటా మెనూలో డేటా వ్యాలిడేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. దీంట్లో ఇక్కడ లిస్ట్ ఆప్షన్ తీసుకోవాలి. సో దీంట్లో ఇక్కడ సోర్స్ పైన క్లిక్ చేసి సో ఏదైతే లిస్ట్లో ఎంట్రీస్ రావాలో ఆ ఎంట్రీస్ నేమ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఓకే చేశారంటే వీటికి ఇక్కడ డ్రాప్ డౌన్ బటన్స్ వస్తాయి. క్లిక్ చేసి ఆ రెగ్యులర్ లిస్ట్ వాల్యూస్ని మీరు సెలెక్ట్ చేస్తూ వెళ్ళచ్చు. చాలా ఈజీగా మీ ఎంట్రీ అనేది పాస్ చేసుకోవచ్చు. Then అలాగే remove duplicate ఫ్రమ్ డేటా అంటే ఇక్కడ రిపోర్ట్స్లో ఏవైనా డబల్ ఎంట్రీస్ ఉన్నట్టయితే సో వాటిని రిమూవ్ చేయడానికి మనం రిమూవ్ డూప్లికేట్ డేటా అనే ఆప్షన్ యూజ్ చేస్తాం. సో ఈ ఆప్షన్ కూడా మనకు డేటా మెనూలో కనిపిస్తుంది. ఎస్, టోటల్ డేటాని అంతటిని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ డేటా మెనూ దగ్గర క్లిక్ చేసి రిమూవ్ డూప్లికేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. దాంతో అన్ని కాలమ్స్ని బేస్ చేసుకొని డేటా రిమూవ్ అవుతున్నట్టు ఒక మెసేజ్ చూపిస్తుంది. Then మీరు ఇక్కడ ఓకే చేశారంటే కనుక సో మీ రిపోర్ట్లో ఉన్న డేటాని కేటగిరీస్ అన్నింటినీ అది బేస్ చేసుకొని ఈజీగా డూప్లికేట్స్ని రిమూవ్ చేస్తుంది. ఇక్కడ ఒక మెసేజ్ కూడా చూపిస్తుంది. సో ఎన్ని డూప్లికేట్ ఎంట్రీస్ ఉన్నాయి, వాటిని రిమూవ్ చేశారు అనేది డిస్ప్లే అవుతుంది. ఓకే చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి. Please subscribe.